Hi viewers, welcome to my channel. ఈరోజు నేను మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, మనం యూట్యూబ్లో వీడియో చేయాలనుకుంటాం కదండి. అయితే వీడియోస్ అనేవి ఎలా చేయాలి అంటే, వంటలకు సంబంధించిన వీడియోస్ కానీ, తర్వాత ఇంకా షాపింగ్ సంబంధించిన వీడియోస్ కానీ, తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ కానీ, తర్వాత బిజినెస్ సంబంధించిన వీడియోస్ కానీ అనేవి ఎలా ఎలా చేయాలి అంటే, వాటికి సంబంధించిన వీడియోస్ అనేవి ఎలా చేయాలి, యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేసిన తర్వాత మనం వ్యూస్ అనేవి ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాము, అసలు వ్యూస్ రావడానికి ఏం చేయాలనేది ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి. ఫస్ట్ మనము కుకింగ్ గురించి మాట్లాడుకుందామండి. ఫస్ట్ మీరు ఒక యూట్యూబ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నారు అనుకోండి. ఫస్ట్ మీరు ఏం చేయాలి, మీ దగ్గర ఒక మంచి మొబైల్ ఉండాలి. సో మీరు ఆ మొబైల్తో మీ ఓన్ కంటెంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి. అంటే మీరు మీ కుకింగ్ వీడియోస్ అనేవి చేసేటప్పుడు పక్కాగా మీరు మీ మొబైల్తో సరిగ్గా వీడియో అనేది షూట్ చేయాలి. మీ మొబైల్తో కానీ కెమెరాతో కానీ షూట్ చేయాలి. షూట్ చేసిన తర్వాత మీరు ఏం చేయాలి, తర్వాత ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఎడిటింగ్ చేయాలి. తర్వాత తమ్నేల్ కూడా సరిగ్గా పెట్టుకోవాలి. అంటే ఎడిటింగ్ రావడానికి కొద్దిగా టైం పడుతుందండి, ఎందుకంటే అప్పుడప్పుడే ఎడిటింగ్ వచ్చేది. మనం మెల్లమెల్లగా ఇట్లా ఒక ఫస్ట్ వీడియోస్ అప్లో ఒక వీడియో అప్లోడ్ చేశాక చూడండి. చూసిన తర్వాత అందులో ఎడిటింగ్లో మీరేం తప్పు చేస్తారనేది మీకు అర్థమవుతుంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో అలాంటి తప్పు చేయకుండా చూడండి. అంటే ఎడిటింగ్లోనే చాలా వ్యూస్ రావడము, తక్కువ వ్యూస్ రావడం, ఎక్కువ వ్యూస్ రావడం అనేది ఉంటుందండి. ఎడిటింగ్లో అనేది నేను అంత ఎక్స్పర్ట్ ఏం కాదు, కానీ నేను కూడా నేర్చుకుంటున్నానండి. ఏంటంటే మనము ఏ దాంట్లో కూడా పూర్తిగా అనేది నేర్చుకోలేమండి. అలా అని అస్సలు నేర్చుకోలేమని కూడా కాదు. మన పైన మనకు నమ్మకం ఉంటేనే ఏదైనా సాధించగలం. నేను చాలా వరకు నేర్చుకున్నాను. అయితే నేను ఎక్స్పర్ట్ అని మాత్రం చెప్పగలను. మీరు కూడా ఎక్స్పర్ట్ అవుతారని కూడా నేను చెప్పను. ఎందుకంటే ఏదైనా మనం నిరంతరం నేర్చుకుంటూ ఉంటేనే మనం సాధించగలం. సో ఎడిటింగ్ ఎడిటింగ్ అనేది మీరు అలా చేస్తూ చేస్తూ ఉంటుంటే మీకే వస్తుందండి. మీరు మొబైల్తో కూడా ఎడిటింగ్ చేసుకోవచ్చు, ల్యాప్టాప్లో కూడా ఎడిటింగ్ చేసుకోవచ్చు, మీరు ఎలాగైనా ఎడిటింగ్ చేసుకోవచ్చండి. యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉంటాయి ఎలా ఎడిటింగ్ చేయాలని. సో మీరు వీడియో క్యాప్చర్ చేసిన తర్వాత అలా ఎడిటింగ్ చేయండి. కుకింగ్ సంబంధించిన వీడియోస్ అనేవి మీరు ఎలా చేయాలంటే పర్ఫెక్ట్గా మీరే మీ ఓన్ కంటెంట్లో మీ ఓన్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేయండి. అంటే సాంగ్స్ పెట్టడానికి ట్రై చేయకండి. అసలు ఏంటంటే మీ షార్ట్స్ అనుకోండి, అసలు ఒక వన్ మినిట్ వీడియో తీస్తాము. తీసిన తర్వాత అది కుకింగ్ వీడియో వన్ మినిట్ అయిందనుకోండి, దానికి ఏదో సాంగ్ పెట్టేసిన తర్వాత అంటే మీరు వంట చేసిందంతా కష్ట కష్టపడి పడతారు. కానీ వంట వంట చేయడం అనేది అంత ఈజీ కూడా కాదు. వన్ మినిట్లో కూడా ఏమైపోదు. కానీ వీడియో అనేది వన్ మినిట్లో క్రిயே అవుతు క్రియేట్ అవుతుంది. సో అలా చేయకూడదు. మీరు వంట ఎంతసేపు చేశారు అంటే మీరు వంట ఎంతసేపు చేశారో అనేది అంతసేపు మీరు కరెక్ట్గా ఆ వీడియోలో మాట్లాడడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు వ్యూస్ వ్యూస్ కూడా వస్తాయి, వంట చేసింది మీరే అని కూడా తెలుస్తుంది, మీకు నాలెడ్జ్ ఉందని కూడా మీ సబ్స్క్రైబర్స్కి అర్థమవుతుంది. సో మీరు ఏ ఫీల్డ్లో మీరు వీడియోస్ చేయాలనుకుంటున్నారో ఆ ఫీల్డ్లో మీపై మీరు నమ్మకంతో వీడియోస్ స్టార్ట్ చేయండి, ఎడిటింగ్ చేయండి. వ్యూస్ కోసము తొందరగా స్టార్టింగ్లోనే ఎక్స్పెక్ట్ చేయకండి. ఏదైనా తొందరగా వచ్చేస్తుంది కదండి, అది అస్సలు మంచిది కాదు. మీరు మెల్లమెల్లగా వ్యూస్ ఖచ్చితంగా వస్తాయి. మీరు ఏదైనా మీపై మీరు నమ్మకంతో చేయండి. కరెక్ట్గా ఎడిటింగ్ చేయడము, షూట్ చేయడము, తర్వాత థంబ్నెయిల్ ఇవ్వడము అనేది చేయండి ఫస్ట్ అయితే. ఇంకా ఏ ఏ ఫీల్డ్లో అయినా అండి, కుకింగ్ ఫీల్డ్లో కా కాకపోయినా మనం షాపింగ్ చేస్తుంటాం కదా, షాపింగ్కి సంబంధించిన వీడియోస్ కూడా బయట మనం కరెక్ట్గా క్యాప్చర్ చేసుకోవాలి. వీడియోస్ అన్నీ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్న తర్వాత ఎడిటింగ్ కూడా అందులోనే చేయాలి. అయితే షాపింగ్లో కూడా మనకి నాలెడ్జ్ ఉండాలండి. ఏంటంటే మనం ఏ షాపింగ్ చేస్తున్నాము, దేనికి ఎంత ఉంటుంది అనేది కూడా చెప్పగలగాలి. అంటే ఊడి ఊరికే వీడియో చేయడం అనేది కాదండి, మనము వీడియోలో ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా ఇంపార్టెంటే. మనకు కొద్దిగా అయినా నాలెడ్జ్ ఉండాలి. సో మీరు అది కూడా ఆలోచించుకోవాలండి. అయితే షాపింగ్ సంబంధించిన వీడియోస్ కానీ చాలామంది ఏం చేస్తుంటారంటే, ఇంకా వాళ్ళు ఏంటంటే షాపింగ్ చేస్తుంటారంటే, అంటే మామూలుగా మీషో కానీ ఫ్లిప్కార్ట్ కానీ అజియో కానీ, తర్వాత అందులో వాళ్ళు ఆర్డర్ చేస్తూ ఉంటారు. మళ్ళీ షాప్ అక్కడ మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ వాటికి వాళ్ళు ఓన్గా బిజినెస్ కూడా చేస్తూ ఉంటారండి. అలాంటి వాళ్ళు కూడా చాలామందిని చూశాను నేను యూట్యూబర్స్ని. అంటే ఇంట్లోనే చాలా వాళ్ళ క్రియేటివిటీ ఉంటుంది. అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ, తర్వాత ఇంకా స్టిచ్డ్ బ్లౌజెస్ కానీ, తర్వాత ఇంకా వాళ్ళు ఓన్గా ఇంకా ఇయర్ రింగ్స్ కానీ, తర్వాత నక్లెస్ నక్లెసెస్ కానీ, సెట్స్ కానీ అవన్నీ వాళ్ళే తయారు చేసి ఇంకా మీషో, తర్వాత ఫ్లిప్కార్ట్, అమెజాన్, అజియో అట్లాంటి వాటికి వాళ్ళే వాళ్ళే పంపిస్తూ ఉంటారండి. మనం వాళ్ళ ద్వారా ఆర్డర్ చేసుకోవచ్చు. సో అలా కూడా మీరు బిజినెస్ ఇలా యూట్యూబ్ యూట్యూబ్లో ఒక అకౌంట్ స్టార్ట్ చేసి అలా మీరు బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అండి. అలా చేస్తే మీకు ఏమవుతుందంటే మీకు సబ్స్క్రైబ్స్ కూడా వస్తారు, తర్వాత వ్యూస్ కూడా వస్తాయి. తర్వాత మీకు ఏంటంటే కస్టమర్స్ కూడా రావడం మొదలు పెడతారు. ఎందుకంటే ఈ మధ్యన ఇది ఇలా బాగా అందరూ చేస్తున్నారండి. మీరు ఏంటంటే యూట్యూబ్లో YouTube స్టార్ట్ చేస్తే బిజినెస్ కూడా చాలా డెవలప్ అవుతుందండి. ఎందుకంటే మనకు చుట్టుపక్కల ఇప్పుడు ఎవ్వరు అస్సలు మాట్లాడట్లేదండి, కానీ అందరు ఫోన్ చూస్తున్నారు కదా. సో మనం ఈ వేలో ఫోన్ వాడుకోవచ్చు. మీరు మీ దగ్గర ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది వాళ్ళు ఫోన్లో చూస్తారు. సో మీకు వాళ్ళు ఎదురుగా నిలబడి ఎదురుగా నిలబడినప్పుడు అంతగా మనం చెప్పలేము, వాళ్ళు కూడా వినరు. సో అలా బిహేవ్ చేస్తుంటారు. సో మనం ఫోన్లో అనేది ఇట్లా యూట్యూబ్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఓపికగా వింటారు. మన దగ్గర ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి అనేది ఇంట్లో బిజినెస్ చేసిన వాళ్ళ దగ్గర చూస్తారు. చూసిన తర్వాత వాళ్ళు ఫోన్లోనే ఆర్డర్ పెట్టుకుంటారు, మనం కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. సో బిజినెస్ అనేది చాలా సులువు అవుతుందండి. సో ఈ మధ్యన చాలామంది ఇలానే బిజినెస్ చేస్తున్నారండి ఇన్స్టాగ్రామ్లో. అలా ఇలా మీరు కూడా ఇట్లా యూట్యూబ్ని వాడుకొని బిజినెస్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. అంటే నా వీడియోస్ వల్ల అందరికీ కాకపోయినా కొందరైనా సరే కొందరికైనా సరే యూజ్ అవుతుందని, మీకు మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. Okay okay friends, thank you very much.